నా పేరు బండిగా రాజుగౌడ్, నేను బీసీ సంఘం అధ్యక్షుడు జూబ్లీహిల్స్. ఈరోజు చాలా ఆనందపడుతున్నాం. ఏ బూత్కి వెళ్ళినా కూడా నవీన్ యాదవ్ గారిదే అత్యధిక మెజారిటీతో కనపడుతుంది. షేక్పేట ఓపెన్ చేశారు, తర్వాత వెంగళరావు నగరు, రహమత్ నగరు, అట్లా కృష్ణనగర్, ఇట్లా ఒక్కొక్కటి బూత్గా వెళ్ళిపోతున్నాం. ఏ బూత్కి వెళ్ళినా కూడా మెజారిటీ తోటి నవీన్ యాదవ్ గారిదే బాగా మెజారిటీ వస్తుంది. మేము ఆ రోజు చెప్పాం బీసీ సంఘాలుగా భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు నవీన్ యాదవ్ గారు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం మాకు అమలు చేసిందో ఆ రోజే చెప్- మేము అనుకున్నాం, ఇక్కడ ఎప్పుడైతే బీసీ బిడ్డకు మీరు టికెట్ ఇస్తారో మేము భారీ మెజారిటీతో గెలుపుకునే బాధ్యత మా బీసీ సంఘాలుగా ఉంటుందని కూడా మేము ఆ రోజు చెప్పగలిగినాం. ఈ రోజు కళ్ళ ముందు చూస్తున్నాం. ఆ రోజు ఇచ్చిన మాటే ఈ రోజు మేము నెరవేర్చుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి బహుజనులు, బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, ఎస్టీ మైనారిటీ సంఘాలు కలుపుకొని మేమందరినీ మోటివేట్ చేయడం జరిగింది. అదే మాకు ఈ రోజు ఆ రిజల్ట్స్ కనపడుతున్నాయి. చాలా భారీ మెజారిటీతో గెలుస్తున్నాడు. చాలా ఆనందం పడుతున్నాం, బీసీ సంఘాలుగా ఆనందపడుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా బీసీ సంఘాల నాయకులు అందరూ ఫోన్ చేస్తారు, రాజుభాయ్ అక్కడ ఎట్లా నడుస్తుంది, ఏం నడుస్తుంది, మెజారిటీ ఎట్లా ఉందంటే మన వైపే ఉంది, నవీన్ అన్న గెలుపు ఖాయం, ఆల్రెడీ అయిపోయింది, డిక్లేర్ అయ్యింది. మనకు ఇక్కడ మెజారిటీ చూస్తే కూడా ఏ బూత్కి వెళ్ళినా మనదే బూత్ చాలా ఎక్కువ మెజారిటీతో కనపడుతుంది. భారీ మెజారిటీతో లక్ష మెజారిటీ అన్నాం, లక్షకు తగ్గకుండా మెజారిటీతో వస్తున్నాడు, గెలవబోతున్నాడు నవీన్ యాదవ్ అన్ననే. ఈ రోజు జూబ్లీహిల్స్ కు బీసీ సంఘాల తరపున మేము ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కూడా మేము ఇక్కడ మా టికెట్ ఇచ్చినందుకు, మేము గెలిపించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.